నీకెంత షేర్ కావాలో చెప్పు.
ఈ ఒళ్ళు నాది, దీనిపై వచ్చే పైసా నాది. షేర్ నువ్వు తీసుకుని నాకు ఇచ్చేదేంది? కాపలా ఉండు, నేనే నీకు పడేస్తా.
నాకు పడేస్తావా? అంత పెద్ద
చెప్పండి,
టూలెట్ బోర్డు చూసి వచ్చాం మేడం, ఇల్లు కావాలి.
ఎవరు మీరు?
ఐఎమ్ శ్రీనివాస్, తను శ్రీదేవి.
నువ్వు శోభన్ బాబు, ఆమె శ్రీదేవి అన్నట్టు చెప్తున్నావు. ఒకరికొకరు ఏమైతారు?
Wife and husband madam.
పెళ్ళయిందా?
పెండ్లమ్మగుడు అంటే పెళ్ళయిందా అంటది మెంటల్ది. ఇదేం క్వశ్చన్ మేడం?
Telugu క్వశ్చన్. నాకు గదొక్కటే వచ్చు. జోక్ తమ్మి, జోక్ చేసిన. అయినా మీరు నవ్వుతనే లేరు, చూస్తే కొత్తగా పెళ్ళైనట్టుంది. మీరు చేసుకుర్రా, పెద్దోళ్ళు చేసిర్రా పెళ్ళి?
ఏంటిది? పెద్దోళ్ళే చేసిర్రు.
అవునులే, లేకపోతే నీ ముఖానికి గింత మంచి పిల్లేడు దొరుకుతుంది. ఈ తిట్టకు తమ్మి, కొంతమంది బట్టే బాజిగాళ్ళు హాస్టల్లో ఉండే పిల్లని తీసుకొచ్చి మెళ్ళో పసుపు తాడేసి కొన్ని రోజులు కాపురం చేసి వెళ్ళిపోతుర్రు. అందుకే కొంచెం డౌట్ వచ్చి అడిగిన, ఏమనుకోకు తమ్మి.
ఏముందాడ నేను అనుకోనికే. అయినా అట్లా చేష్టల మీద డౌట్లు రావు, మాలాంటి వాళ్ళ మీదనే పనికి మాల డౌట్లు అన్నీ వస్తాయి. మీకే కాదులే, దునియాలందరికింతే. సైకలాజికల్ ఎర్రర్ అనుకుంటా.
హిహిహి. తమ్ముడు చెప్పినాక కూడా లోపల తిట్టుకుంటున్నట్టున్నాడు.
నువ్వు గంత క్లియర్గా చెప్పినాక నేనెందుకు తిట్టుకుంటాక? కాకపోతే ఇప్పుడు మేము పిల్లమ్మ కూడా నిన్ను నమ్మించడానికి మా అమ్మ నాన్నలు వీళ్ళమ్మ నాన్న నీకు అప్పగింతలు చేయాలంటావా? వాళ్ళు రారు.
ఎందుకు?
తనను నాతో పంపించడం వాళ్ళకి ఇష్టం లేదులే.
వాళ్లకు అంటే వాళ్ళమ్మ నాన్నకా మీ అమ్మ నాన్నకా?
మా అమ్మ నాన్నకు. వాళ్ళమ్మ నాన్నకి ఇష్టం లేకపోతే పిల్లలే వేస్తారు.
అదే కదా నా డౌటు, ఎట్లా చేసిండ్రు
అంటే ఏంది నీ ఉద్దేశం?
అంటే మీ ఆవిడ నీతో పంపించడానికి వాళ్ళకెందుకు ఇష్టం లేదు?
ఏం చెప్పమంటావక్క, పెళ్ళి పెళ్ళి అని అంటే వాడు పెళ్ళి నాకు తోడు కోసమేమో అనుకున్నా, వాళ్లకు తోడు కోసమంట. వాళ్ళ దగ్గర ఉంచమని ఒకటే లొల్లి.
వాళ్ళ దగ్గర ఉంచమనా? మరి ఉంచకపోయినావా తమ్మి, మంచి చెడు తెలుస్తుండే.
ఏందక్క నువ్వు కూడా అట్లాంటివి? మరీ మంచి చెడు తెలియనప్పుడు నాకిచ్చేందుకు పెళ్లి చేయడం? పెళ్ళి అయ్యాక కూడా నేను బొక్కబోర్లు పడుకోవడానికా?
ఓ నెల రెండు నెలలు ఏమైతుంది?
ఏం కాదు, నెత్తిన బొచ్చుడు పోయి బొడగుండు బయటపడుతుంది.
నెలకే?
మరి అయినా పెళ్ళి పెండ్లామంటే ఎన్ని కలలు కంటాం, ఎన్ని ఆశలు పెట్టుకుంటాం, గట్లెట్లయితే చెప్పు.
ఇంకేం చెప్తాలే నువ్వు గింత కరువులో ఉంటే. ఆ గదే నువ్వు గన్ని ఆశలు పెట్టుకొని గన్ని కలలు కంటే.
నువ్వు కరువు అనుకో, కళ అనుకో, పెళ్ళి అయితే పెళ్ళంతో అలా ఉండాలి ఇలా ఉండాలి అని కొన్ని ఫీలింగ్స్ ఉంటాయి. ఆ ఫీలింగ్స్ని అమ్మా నాన్న ముందు తీర్చేసుకోవాలంటే నాకైతే సిగ్గు.
సిగ్గులేని కోరికలు తీర్చుకోవాలంటే సిగ్గే అవుతుంది మరి. ఆహా, అంటే పెళ్ళాంతో అలా ఉండాలి ఇలా ఉండాలని ఫీలింగ్స్ ఉన్నాయన్నావు కదా, అవేంటో చెప్పు చూద్దాం.
పొద్దున్నే లేచి తను వంట చేస్తుంటే వెనక నుంచి వెళ్ళి గట్టిగా హగ్ చేసుకోవడం,
అవి అమ్మ నాన్న ముందు చేయలేవు.
స్నానం చేస్తుంటే దాన్ని కూడా బాత్రూంలోకి లాగి మొత్తం తడిపేయడం.
అయ్యా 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 ఆపయ్యా, నీకు దండం పెడతా. నువ్వు కాదయ్యా సిగ్గుపడాల్సింది. ఇవన్నీ నువ్వు చేస్తుంటే చూసి మీ అమ్మ నాన్న సిగ్గుపడతారు నాయనా. నువ్వు సపరేట్ రూమ్ పెట్టడమే కరెక్ట్.
అందుకే తీసుకొచ్చా.
మీరు నిజంగా లేచిపోయితే రాలేదు కదా?
చిచ్చి
చిచి అనేవాళ్లే చీదరించుకునే పనులు చేస్తారు. పిల్ల చూస్తే బంగారం లెక్కుంది, మంచిగా చూసుకుంటావా?
లేదు, కరగబెట్టి నగలు చేపించుకుంటా.
రేపు మార్వాడి కొట్లో తాకట్టు పెడతానవు కదా,
నిన్నైతే డైరెక్ట్ అమ్మేయడమే.
మా ఆయన ఊరుకుంటాడు మరి.
అసలు ఉన్నాడా? ఉంటే ఏం చేస్తుంటాడేంది?
ఆ ఏముంది, ఇరవై నాలుగు గంటలు డ్రమ్ము నింపుతుంటాడు.
ఆయన అలా ఇరవై నాలుగు గంటలు డ్రమ్ము నింపుతుంటే నువ్వు చూస్తూ ఊరుకునే మనిషిలా లేవే.
ఆ గందరు గట్లే అనుకుంటారు తమ్మి, కానీ ఏం చేస్తాం. ఇంతకీ నువ్వు నింపుతావా డ్రమ్ము?
అప్పుడప్పుడు.
మరి తాగినాక గా పిల్లని కొడితే? ఆ కాదు, నిండినాక గా పిల్లని కొడితే?
మీ ఆయన నేను రోజు తాగి కొడతాడా అక్క?
ఆ అందరు గట్లే అనుకుంటారు గాని ఆయన నన్ను కొట్టనీకే నిలబడనీకే ఆయనకు సోయేడుంటది.
అది సంగతి. లేకపోతే ఆయన అంతగానం తాగితే నువ్వు ఊరుకునే టైపా?
శనివారం శనివారం దాగడు కదా, దమ్ముంటా రోజు కొట్టమని చూద్దాం.
నేను కూడా తాగినా తాగిపోయినా కొట్టాను.
ఇంతకుముందు బట్టెబాజిగాడు గట్లనే చెప్పిండు, తాగొచ్చి రోజు పెండ్లాన్ని కొడుతుండే.
అయ్యయ్యో, మీరెలా ఊరుకున్నారు?
ఎందుకు ఊరుకుంటా, రెండు రోజులు చూసి లాగుల లింగనం పోసిన. లాగుల లింగనం పోసినా అంటే చెడ్డిలా నిప్పులు పోసిన.
అంటే తాగితే అద్దగల పెట్టినవా? ఎందుకక్క తాగుబోతులంటే నీకు అంత సరదా? పోస్తే పోసినావు కానీ కాపురాలలో మాత్రం పోయకు.
ఏంటివి?
నిప్పులు.
చీచి.
హే చీచి అనేవారే చీదరించుకున్న పనులు చేస్తారు.
హే ఏసేసిండు.
అట్లంటే ఇల్లు ఎలా ఇస్తారు?
ఏ అక్క ఆల్రెడీ చేసింది, పద చూద్దాం.
అలా చూడకు.
కొంచెం అన్నం తిందామే, అంత ఐస్ క్రీమ్ ఏ తింటావు?
మీరు తినండి, నేను ఐస్ క్రీమ్ తింటా.
మరీ ఇంత ఐస్ క్రీమ్ పిచ్చేందే నీకు? తిను తిను.
బావా, ఆ అమ్మాయిని చూడు. నాకు కూడా అలాంటి డ్రెస్ వేసుకొని ఆఫీస్కి వెళ్ళాలనుంది.
జీన్స్ వేసుకో, కానీ ఆఫీస్కు మాత్రం వద్దు.
ఎందుకు?
ఎందుకేంది, మనకు చాలా చాలా.
హా, చాలా చాలా.
అసలు నిన్ను అమ్మ దగ్గర గొడవపడి తీసుకొచ్చింది ఎందుకు?
మొన్న విన్నా, ఓనర్ ఆంటీకి చెప్తున్నప్పుడు విన్నా. జన్మ ధన్యమైంది. అందులో కొన్ని అమలు చేస్తున్నావు చూడు, మురిసి తరిస్తున్నా. ఇంకా ఏమేం కోరికలున్నాయి చెప్పు, సిగ్గెందుకు?
నేను ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేసరికి నువ్వు చక్కగా రెడీ అయ్యి గుమ్మం దగ్గర నా కోసం ఎదురు చూస్తూ ఉంటే మూడు మల్లెపూలు తీసుకొచ్చి నీ జైల్లో పెట్టి.
నేను ఆఫీస్కి వెళ్తూ కూడా ఇవన్నీ చేయొచ్చు కదా.
అబ్బా చెయ్యొచ్చు, కానీ పొద్దుస్తమానం పనిచేసి నేను అలసిపోయి నువ్వు అలసిపోయి ఇంటికి నీరసంగా వచ్చి ఏదో అంటే ఏదో అన్నట్టు కాకుండా కొన్ని రోజులు అలా అలా బాగుంటుంది.
One more strawberry.
ఏయ్ ఇంకెన్ని తింటవే, చాలు పద, ఇంకెప్పుడన్నా తిందువు కానీ.
నేను తింటుంది నీకోసమే కదా.
నా కోసమా?
ఐస్ క్రీమ్ తింటే పెదవులు బాగుంటాయి, నోరు బాగుంటుంది.
అయితే తిను.
వైన్స్ క్లోజ్ చేసే టైం అవుతుందా? ఒక్కటే బీర్.
మనసా తెలుసా నీకిది ఏ జన్మ బంధమో, మనసా తెలుసా నీకిది ఏ జన్మ రుణమో. మనసా తెలుసా నీకిది ఏ జన్మ బంధమో, మనసా తెలుసా నీకిది ఏ జన్మ రుణమో.